దేవుని యొక్క రాజ్యము ఉందా లేదా? దేవుని యొక్క రాజ్యం, పరలోక రాజ్యం ఉందా లేదా? అందరూ చెప్పండి, ఉందా లేదా? ఉందన్న వాడు చేయొద్దండి ఒకసారి. దేవుని రాజ్యం ఉందని విశ్వసించేటువంటి వాళ్ళు చేయొద్దండి. ఉంది, దేవుని రాజ్యం ఉంది. దానికి నిదర్శనం ఏంటంటే ఈ గ్రంథం మనకి తెలియజేస్తా ఉంది. యోహాను శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం చూసినట్లయితే అక్కడ ఉందనే చెప్తుంది చూడండి.
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
నా రాజ్యము, ఎవరన్నారు ఈ మాట? యేసుప్రభు అంటున్నాడు. రాజ్యము లేకపోతే ఆయన అంటాడా? మనం బంధువులు ఎవరైనా ఉన్నారనుకోండి, దారులు ఎక్కడన్నా కనపడ్డారనుకోండి, అయ్యా మా ఇంటికి వెళ్ళ మా ఇంటికి రండి వెళ్దామంటారు. అంటే నీకేమన్నట్టు? ఇల్లు లేకపోతే అంటావా? రండి మా పక్క పక్క వాళ్ళు ఇల్లు ఉంది వాళ్ళ ఇంటికి వెళ్దాం రండి అంటారా? అనరు. నీకు ఇల్లు ఉంది కాబట్టి ఆ వచ్చినటువంటి ఆయన ఏమని పిలుస్తావు నువ్వు? అయ్యా మా ఇంటికి వెళ్దాం రండి అంటావు. యేసు ప్రభుడు ఏమంటున్నాడు చదవమా?
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము
నా రాజ్యము ఈ లోకమునకు చెందినదైనచో నేను యూదుల చేతిలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరా పోరాడుదురు వారు.
చెందినదైనచో చాలు. యేసు ప్రభే చెప్తున్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. అదే సంబంధమైనది పరలోక సంబంధం, పరమనకు సంబంధించినది. కాబట్టి నా రాజ్యం అని ఆయన అంటున్నారు కాబట్టి ఆయనకు ఒక రాజ్యం ఉందని మనము గుర్తుంచుకోవాలి. అదే పరలోక రాజ్యం. ఆ రాజ్యానికి రాజు ఎవరు? యేసయ్య. దానికి రాజు ఆయనే. ఆ రాజ్యాన్ని పరిపాలించేది ఎవరు? యేసయ్య. ఆ రాజ్యం మీద సర్వ అధికారాలు ఎవరికి ఉన్నాయి? యేసయ్యకే. సర్వ హక్కులు యేసయ్యకే ఉన్నాయని, రాజ్యం ఉందని ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. చదువు చదువు.
యేసు యేసు వంక యేసు వంకకు తిరిగి యేసు, నీవు నీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు
యేసు వంకకు తిరిగి, యేసు నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు, ఎవరి మాట అంది?
నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము. రెండో దొంగ.
లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయం నలభై రెండవ వచనంలో దొంగోడు అంటున్నాడు. అడగంది ఏమంటున్నాడు? అయ్యా నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళు అంటే ఏముందని విశ్వసించాడు వాడు?
నీ రాజ్యం రాజ్యం
అయ్యా నీకు రాజ్యం ఉంది. విశ్వసించాడా లేదా? అలాంటి విశ్వాసం ఉండాలి మనకి. నీకు రాజ్యం ఉంది, నీ రాజ్యమునకు నన్ను తీసుకెళ్ళయ్యా. ఆ దొంగవాడు ప్రకటించినటువంటి విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండాలి. ప్రజలందరూ కూడా రాజ్యం ఉందని నువ్వు విశ్వసించు. వాడు అన్నాడుగా, అయ్యా నీకు రాజ్యం ఉందా? ఉంటే నన్ను తీసుకెళ్ళి అనలాడు. అయ్యా నీ రాజ్యంలోనికి నువ్వు ప్రవేశించేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళి. యేసయ్య రాజ్యం ఉంది, అదే పరలోక రాజ్యం. దానికి ద్వారం నేనే ద్వారమును, ఆయన ద్వారానే, నా నా ద్వారా తప్ప నువ్వు ఆ రాజ్యంలోనికి ప్రవేశించలేవు. కాబట్టి యేసయ్యకు రాజ్యం ఉంది. మనం పరలోక జపం చెప్తాం కదా, పరలోక జపం చెప్తామా? చెప్పండి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, ఏంటది అంటే ఆయన రాజ్యం ఉందా లేదా? ఉంది. నీ రాజ్యము వచ్చునుగాక. యేసయ్యకు రాజ్యం ఉంది, పరలోక రాజ్యం. ఆ రాజ్యానికి సర్వ హక్కులు ఆయనే. కాబట్టి ఆ రాజ్యంలోనికి ప్ర తీసుకెళ్లాలని యేసయ్యను మనము అడగాలి. ఈ రాజ్యం యొక్క కొలతలు కూడా ఉన్నాయి. జెకర్యా చెప్తాడు రాజ్యం యొక్క కొలతలు. జెకర్యా తొమ్మిది పదిలో చూడండి, కొలతలు ఉన్నాయి. యేసు ప్రభువు చెప్తున్నాడు తన యొక్క రాజ్యముని గురించి. కూర్చోండి, పర్వాలేదు, కాసేపు కూర్చోండి, కాసేపు కూర్చోండి, ఇబ్బంది ఏం లేదు.
ఎన్నో
దేవుని మాటలు వింటున్నప్పుడు కూర్చోండి.
ప్రభువు ఇట్లనుచున్నాడు, నేను ఇశ్రాయేలు నుండి
ప్రభు ఇట్లా అనుచున్నాడు, ఇశ్రాయేలు నుండి ఆ రథములను, యెరూషలేము నుండి ఆ ఆ ఆ ఆ
రథములను, యెరూషలేము నుండి యుద్ధాశ్వములను తొలగింతును, ధనుస్సులను నాశనమగు మీ రాజు జాతుల నడుమ శాంతిని నెలకొల్పును.
ఆ చదువు.
అతని రాజ్యము సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది నుండి నేల అంచుల వరకు వ్యాపించును.
అతని రాజ్యము సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది నుండి నేల అంచుల వరకు ఆయన రాజ్యం ఎంత ఉందో చూడండి అక్కడ. ఆయన రాజ్యము అంచుల వరకు, భూమి అంచుల వరకు ఉందంట. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనములో యేసయ్య తన రాజ్యముల గురించి చెప్తున్నాడు.
అప్పుడు సింహాసనాసీనుడైన రాజు
మత్తయి ఇరవై ఐదు ముప్పై నాలుగు.
అప్పుడు రాజు రాజు తన కుడి పక్కన ఉన్న వారితో, నా తండ్రి చే
ఆ నా తండ్రిచే దీవించబడినటువంటి వారులారా రండి, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరచబడిన రాజ్యములోనికి.
రెండు ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరచబడిన రాజ్యము చేకొనుడు చేకొనుడు.
యేసు ప్రభు పిలుస్తున్నాడమ్మా. మన కోసం ఏం చేశాడంట ఆయన?
రాజ్యాన్ని సిద్ధపరిచించాడు.
ఎవరిని రమ్మంటున్నాడు అక్కడికి? మనందరినీ పిలవట్లా. అయ్యా మీరు అందరూ వచ్చేయండి పెళ్లి భోజనాలకు అంటలు. ఆయన ఏమంటున్నాడు?
నా తండ్రి
నా తండ్రి చేత దీవించబడినటువంటి వారులారా రండి, మీకై సిద్ధపడినటువంటి ఈ రాజ్యములోనికి ప్రవేశించండి అంటున్నాడు.
అంటే ఆయన రాజ్యము ఉంది.
ఉంది.
చాలా మనకు నిదర్శనాలు. ఆయన రాజ్యం ఉంది. ఆ రాజ్యములోనికి ఎవరు వెళ్తారంట?
తండ్రిచే దీవించబడి
తండ్రి దీవించబడినటువంటి వారు, ఆశీర్వదించబడినటువంటి వారు ఆ రాజ్యములోనికి రండి, మీరందరూ మీకోసం నేను సిద్ధం చేశానని చెప్పి యేసు ప్రభు చక్కగా మనకి తెలియజేస్తూ ఉన్నాడు.
ప్రవేశిస్తారు.
కాబట్టి ఈరోజు క్రీస్తు రాజు మహోత్సవ పండుగ మనకి తెలియజేసేది ఏంటంటే, యేసు పరలోక రాజ్యం ఉంది. ఆ రాజ్యములో యేసయ్య రాజుగా ఉన్నాడు. ఆ రాజు మనల్ని పరిపాలన చేస్తాడు. మన శరీరాలకి, మన ఆత్మలకు, మన కుటుంబాలకి, మన సంఘానికి, ఈ సృష్టి యావత్తుకి కూడా ఆయన ఏకైక రాజుగా ఉన్నాడు. యేసు రాజుకి, క్రీస్తు రాజుకి, యేసు రాజుకి. ఈరోజు యేసు రాజుగా కొనియాడబడుతున్నటువంటి క్రీస్తు రాజు మహోత్సవ పండుగ. ఆ రాజుని మనము గౌరవించాలి, మహిమపరచాలి, స్తుతించాలి, ఆరాధించాలి. ఆ రాజే నిన్ను అభిషేకించి నిన్ను దేవుని రాజ్యములోనికి తీసుకుని వెళతాడు. అయా, రాజుగా నువ్వు ఉన్నావు కాబట్టి నన్ను నీ రాజ్యములోనికి ప్రవేశపెట్టే విధంగా నన్ను అభిషేకించాయని ప్రభుని మనము కొనియాడుకోవాలి. అభిషేకం చేయుమయ్యా యేసురాజా, అభిషేకం చేయుమయ్యా యేసురాజా. గట్టిగా పాడండి. అభిషేకం చేయుమయ్యా యేసురాజా, అభిషేకం చేయుమయ్యా యేసురాజా. బలముతో, దైవ బలముతో, బలముతో, దైవ బలముతో అభిషేకం చేయుమయ్యా యేసురాజా. నన్ను అభిషేకం, నన్ను అభిషేకం చేయుమయ్యా, నన్ను అభిషేకం చేయుమ. కొంచెం గట్టిగా పాడాలి, కొంచెం గట్టి. నన్ను అభిషేకం చేయు, నన్ను అభిషేకం ఆత్మతో, పరిశుద్ధాత్మతో, ఆత్మతో, పరిశుద్ధాత్మతో అభిషేకం చేయుమయ్యా యేసురాజా. అభిషేకం చేయుమయ్యా యేసురాజా. నన్ను అభిషేకం, నన్ను అభిషేకం శక్తితో, దైవ శక్తితో, శక్తితో, దైవ శక్తితో అభిషేకం నన్ను అభిషేకం చేయుమయ్యా యేసురాజా, నన్ను అభిషేకం చేయుమయ్యా యేసురాజా. Praise the Lord, praise the Lord. క్రీస్తురాజు మహోత్సవ పండుగ దీవెనలు ఆశీర్వాదాలన్నీ కూడా మీకును మీ కుటుంబాలకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.